హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. నేను మ్యారేజ్ సెలబ్రేషన్స్ అంతా షేర్ చేస్తున్నాను కదా, పెళ్ళిలో తంతు. ఇది ముందు రోజు నైట్ జాన్వాసం అంటారండి. రిసెప్షన్ మీరందరూ అంటారు. దానికి ముందు మాకు వరపూజ జరిగి అబ్బాయి అమ్మాయి కొంత దూరం నుంచి మీరు రావాలి, ఒక అడుగు పెట్టాలి, మేము ఒక అడుగు పెట్టాలి అని అని చెప్పి గొడవలు పడుకుంటూ తమాషా తమాషాగా అమ్మాయి కావాలంటే అబ్బాయి రావాలి, అబ్బాయి కావాలంటే అమ్మాయి రావాలి అని తమాషాగా సరదాగా సాగిపోయే సన్నివేశాలు ఇవన్నీ. అదే అడుగుతూ ఉన్నారు, రండి రండి అని చెప్పి పిలుస్తూ ఉన్నారు. దీంట్లో మధ్యలో కొంతమంది పాటలు పాడటం అలా తమాషా తమాషాలన్నీ చేశారు. దీంట్లో భాగంగానే నేను మీకు ఈ వీడియోని కూడా షేర్ చేస్తున్నాను. ముందు రోజు జాన్వాసం ఎదుర్కోలు అంటారు దీన్ని. చాలా సరదాగా సాగుతుంది. అమ్మాయిని వాళ్ళు ఎత్తుకుంటారు, అబ్బాయిని ఎత్తుకొని మాలలు మార్పిడి, మీరు హాఫ్ అడుగు పెడుతున్నాం, మేము ఒక ఒక అడుగు వేసాము, మీరు ఇంకొక అడుగు వేయండి అని ఊరిక సరదా సరదాగా సన్నివేశం ఒక హాఫ్ అన్ అవర్ అట్లా సాగుతుంది. ఏమంటే తమాషా చేసుకోవడం, మేము చాలా దూరం నుంచి వచ్చాము, మీరు రండి, అబ్బాయి కోసం మీరు రండి అని మేము అడిగితే అమ్మాయి కోసం మీరు రండి అని వాళ్ళు అడుగుతారు. ఆ విధంగా చాలా చక్కగా సందడిగా సందడి సందడిగా జరుగుతుంది. అదే ఈ విధంగా దగ్గరకు వచ్చిన తర్వాత ఇద్దరు హైట్ సరిపోకుండా కావాలని వీళ్ళు పైకెత్తి ఇద్దరు మాలలు మార్చుకొని, అప్పట్లో కదమ్మ పొడి చల్లుకునే వాళ్ళు ఇప్పుడు పన్నీరు చల్లుకుంటున్నారు అబ్బాయి అమ్మాయి. తర్వాత చక్కగా మేడపైకి వెళ్ళి రిసెప్షన్లో అందరూ వచ్చిన బంధువులందరినీ ఆహ్వానిస్తూ నిల్చుకొని రిసెప్షన్ సాగుతుంది. తర్వాత దానికి ముందు జరిగే తంతు ఇది. చెప్పాను కదా పెళ్లిలో సన్నివేశాలన్నీ నేను మీకు షేర్ చేస్తానని. ఇదొక చాలా చక్కటి సరదా సన్నివేశం. మీ అందరికి కూడా నచ్చించు నచ్చి ఉంటుందని అనుకుంటున్నాను. మీ అందరికీ నచ్చితే కమెంట్స్ రూపంలో చెప్పండి. మీ ఇంట్లో కూడా ఇలాగే సాగుతుందా? మా ఇంటి ఆనవాయితీ అయితే ఇలాగే. మీ అందరికీ నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం. Thank you. చెప్పాను కదా, అందరూ దగ్గరికి అయిన తర్వాత మాల మార్పిడి, కదంబ పొడి చల్లేవాళ్ళు అని చెప్పాను కదా, దాని బదులు పన్నీరు చల్లుకొని ఒకరి తర్వాత ఒకరు వాళ్ళ చేయిని పట్టుకొని మేడపైకి తీసుకెళ్తారు. అప్పటి నుంచి రిసెప్షన్ స్టార్ట్ అవుతుంది. అందరూ వచ్చి పిల్లల్ని ఆశీర్వదించి రిసెప్షన్ అనమాట. మామూలుగా జనరల్గా అయితే అందరి పెళ్ళిళ్ళు సింపుల్గా సాగుతుంది, కానీ మన పెళ్ళిళ్ళలో మాత్రం ఇలాగ జాన్వాసం వరపూజ అని జరుగుతుంది. అందరికీ తెలిసే ఉంటుంది బహుశా, నేను చెప్తున్నాను అంతే. చూడండి, చాలా అంటే చాలా చక్కటి సన్నివేశాలతో సరదా సరదాగా ఓ హడావిడి ఎంత బాగుంటుందంటే ఇది చాలా అల్లరి అల్లరిగా అందరూ చేస్తారనమాట. చాలా బాగుంటుంది చూడండి.